Hello friends, welcome to the Telugu kitchen. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే chicken biryani. ఈ చికెన్ బిర్యానీని ఈ ప్రాసెస్లో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. బిర్యానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ చికెన్ బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. chicken biryani చేసుకోవడానికి ఇక్కడ అరకిలో చికెన్ని తీసుకున్నాను. ఈ చికెన్ని నీట్గా కడిగేసుకొని మ్యారినేట్ చేసుకోవాలి. చికెన్ని మ్యారినేట్ చేసేందుకు టేస్ట్కి సరిపడ్డ సాల్టు, ఒక స్పూన్ ధనియా జీరా పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ బిర్యానీ మసాలా, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ చికెన్ మసాలా, అలాగే ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. స్పూన్స్ మెజర్మెంట్స్లో అయితే పెరుగు ఐదు స్పూన్ల పెరుగు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ చికెన్కి ఈ మసాలాలన్నీ బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. చికెన్ని ఇలా మ్యారినేట్ చేసుకున్న తర్వాత చికెన్ పైన మూత పెట్టుకొని ఫిఫ్టీ మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. తరువాత ఒక గిన్నెలో అరకిలో బియ్యం వేసుకొని ఈ బియ్యంలో కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టుకుంటున్నాను. మనం ఎప్పుడు బిర్యానీ చేసినా గంట ముందు బియ్యాన్ని నానబెట్టుకుంటే బిర్యానీ చాలా సాఫ్ట్గా వస్తుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. ఈ కుక్కర్లో రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత బిర్యానీకి సరిపడ్డా హోల్ గరం మసాలా వేసుకోవాలి. స్టార్ అనాసా, నాలుగు ఇలాచి, నాలుగైదు వరకు లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసుకొని ఈ కుక్కర్లో నాలుగైదు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఈ మసాలాని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో రెండు ఉల్లిపాయలని కట్ చేసి వేసుకోవాలి. నిలువుగా కట్ చేసుకున్న ఎనిమిది పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగుండా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఓ రెండు నిమిషాలు చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి దీనిపైన మూత పెట్టుకొని ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చికెన్ని చూసుకుంటే ఇందులో కొంచెం వాటర్లా వచ్చింది కదా. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఈ వాటర్ ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చికెన్ని ఇలా దగ్గరగా ఉడికించుకున్న తర్వాత మనం ముందుగుండా నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. ఈ చికెను బియ్యం బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసుకోవాలి. రెండు గ్లాసుల బియ్యంకి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో బియ్యం కొలుసుకుంటామో అదే గ్లాస్తో వాటర్ వేసుకోవాలి.
వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఇందులో కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం పుదీనా వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం టేస్ట్ చూసుకోవాలి. టేస్ట్కి అన్నీ సరిపోయాయా లేదా అని చూసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక విజిల్ తర్వాత కుక్కర్ని ఓపెన్ చేసి చూసుకుంటే చూడండి బిర్యానీ. నేను ఇక్కడ నార్మల్ రైస్తోనే బిర్యానీ చేశాను, కానీ అది బాస్మతి రైస్ బిర్యానీలా కనిపిస్తుంది కదా. ఎందుకంటే మనం బిర్యానీ చేసే గంట ముందు బియ్యాన్ని నానబెట్టుకొని బిర్యానీ చేసుకున్నామంటే బాస్మతి రైస్ బిర్యానీలాగే వస్తుంది. చూశారు కదా, బిర్యానీని చాలా సింపుల్గా తయారు చేసుకున్నాము. ఈ బిర్యానీని ఎవరైనా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్గా ఉంది కదా, టేస్ట్ ఏమీ ఉండదేమో అనుకుంటారేమో, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.